నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. అయితే సాధారణంగా ప్రతి ఒక్కరం కూడా అమావాస్య అనగానే భయపడుతూ ఉంటాము. ఎక్కువగా నెగిటివ్ ఆలోచనలు వైపు వెళ్తూ ఉంటాం అమావాస్య అనగానే. ప్రత్యేకించి ఆదివారం అమావాస్యతో కలిసి వచ్చింది అంటే ఇంకెక్కువగా భయపడుతూ ఉంటాం. నిజంగా ఆదివారం అమావాస్యను కనుక మనం ఉపయోగించుకుంటే మాత్రం చాలా మంచి ఫలితం ఉంటుంది. ఏ రకంగా అంటే చాలా మంది దిష్టి తగిలింది అని చెప్పి అంటుంటారు. ఈ దిష్టి వల్ల చాలా ఎక్కువగా ఇబ్బందుల పాలవుతూ ఉంటారు. అయితే ఈ దిష్టికి సంబంధించి ఆదివారం అమావాస్య రోజున గనక మనం కొన్ని రకాల పరిహారాలు గనక చేస్తే మాత్రం చాలా మంచి ఉపశమనం లభిస్తూ ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో చిన్న చిన్న రెమెడీస్ అయితే చిన్న చిన్న ఇంటి చిట్కాలు పాటించి దిష్టి తీస్తూ ఉంటారు. అలా చేసినా కూడా చాలా మందికి ఉపశమనం కలగదు. కానీ ఇప్పుడు గురుగారు చెప్పే ఈ ఒక రెమెడీ కనుక మీరందరూ పాటిస్తే మంచి ఉపశమనం కలుగుతుంది. ఆ రెమెడీ ఏంటో ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు nandibatla srishari sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
అయితే గురుగారు, పరిహారం తెలియజేయండి అని అడుగుతున్నాను, కానీ పరిహారం ఫస్ట్ మనం చేసుకోవాలంటే అసలు నిజంగా నాకు దిష్టి ఉందా లేదా అనే ఒక ఆలోచన ప్రతి ఒక్కరిలో అది కన్ఫర్మేషన్ అవ్వాలి అని అంటే ఫస్ట్ దిష్టి లక్షణాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోవాలి. వాళ్ళకి నిజంగా దిష్టి ఉందా లేదు అని అంటే ఈ లక్షణాల ద్వారా వాళ్ళు నిజంగానే నాకు దిష్టి ఉంది లేదు అనే ఒక అవగాహన వస్తుంది. ముందుగా అసలు ఆ లక్షణాలు ఎలా ఉంటాయో తెలియజేయండి. ఆ తర్వాత మనం పరిహారం గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండానమ్మా. అసలు పూర్వకాలం నుంచి కూడా అనాదిగా వస్తున్నటువంటి ఆచార సాంప్రదాయాల్లో దిష్టి అనేటువంటిది కూడా ప్రముఖమైనటువంటి స్థానం. సాధారణంగా మీరు అన్నట్టుగా చాలామంది కొట్టిపడేస్తారమ్మా, ఆ దిష్టి ఏమి లేదు, ఏముంటుంది, మనలో ఉండాలి కదా అని చెప్పేసి అని.
అవునండి.
కానీ ఇది చాలా ప్రాముఖ్యత. నేను వ్యక్తిగతంగా అనుభవించి నేను కూడా కొట్టివేశానమ్మా. నాకు తెలవనంత వరకు నేను దాన్ని కొట్టివేశాను. కానీ దాని ప్రభావాన్ని చవిచూసి, ఆ ప్రభావం చవిచూశాను చాలా సందర్భాల్లో, కానీ రిమూవ్ చేసుకోలేకపోయాను, బాధపడుతూ వచ్చాను.
ఆహా! హ్మ్.
కానీ నాకు తెలిసిన వ్యక్తులు, అంతరంగికులు, వాళ్ళు ఆ పరిహారం చేసిన తర్వాత నేను రిలీఫ్ పొందానమ్మా.
హ్మ్. ఆహా!
అప్పుడు నేను నమ్మాను.
అప్పుడు నమ్మారా? ఆ!
అప్పుడు నేను అంతవరకు నేను నేను కూడా నమ్మలేదమ్మా.
ఆహాహా!
నమ్మిన తర్వాత నుంచి చాలామందికి చెప్పడం, అలాగే అరే అవకాశం వచ్చినప్పుడల్లా ఇటువంటి దిష్టి తీసే సందర్భాలు కొన్ని మాత్రమే ఉంటాయి.
హ్మ్. ఏంటండి?
అందున అమావాస్య రోజున తీసుకోవాలి.
హ్మ్.
అందున ఆదివారం అమావాస్య వస్తే చాలా అద్భుతం.
హ్మ్.
కాబట్టి నెగిటివ్ ఫోర్స్ ఎంత ఉందో ఆ నెగిటివ్ ఫోర్స్ కూడా తొలగిపోయేది ఆ రోజునే.
ఆహా!
చాలామంది మీరు అన్నట్టుగా ఆదివారం అమావాస్య అనగానే చాలామంది భయపడతారు.
అవునండి.
అసలు భయపడాల్సిన పని లేదమ్మా.
హ్మ్.
నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఫోర్స్ మన ఇంట్లోంచి పోవడానికి ఆ యొక్క దిష్టి అనేటువంటిది చాలా పనిచేస్తుంది ఆ రోజున అమావాస్య, ఆదివారం అమావాస్య రోజున దిష్టి పోవడానికి.
హ్మ్. ఆ! ఆ!
అయితే అసలు దిష్టి లక్షణాలు ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాం.
లక్ష. అవును.
పూర్వకాలంలో అయితే ఎట్లా ఉండేదంటే ప్రతి మానవుడు, స్త్రీ కానీ పురుషుడు కానీ చక్కగా రెడీ అయిన తర్వాత కనబడకుండా నల్లటి చుక్క ఇప్పటికీ చిన్నపిల్లలకు పెడతారు.
హ్మ్. అవునండి.
నల్లటి చుక్క చేతిలోనో అరికాల్లోనో పెడతారు, లేదా బుగ్గ మీదనో కణత దగ్గర పెడతారు చిన్నపిల్లలకి.
హ్మ్. అవును.
మీరు గమనించారో లేదో,
హ్మ్.
అది పెట్టడం వల్ల ఆ దిష్టి చుక్క వాళ్ళని కాపాడుతుంది.
హ్మ్.
అది మూఢనమ్మకం కాదు, వాస్తవం, ఉపశమనం.
ఉపశమనం ఉంటుంది.
అందుకని పిల్లలకి అన్నం తినిపించేటప్పుడు ఎవరి ముందర పిల్లలకి తినిపించేవాడు కారు, ఎన్
ఆ! ఒకవేళ తినిపించినా లాస్ట్‌లో ఒక ముద్ద తిప్పుతారు.
తిప్పుతారు, ఉపశమనం ఉంటుంది.
దానివల్ల ఉపశమనం ఉంటుందా? హ్మ్.
అసలు మీరు గమనించి ఉంటే పిల్లలకి ఎప్పుడు కూడా, ఎందుకనంటే తినేటప్పుడు పిల్లలు మనమన్నా జ్ఞానంతో తింటాం, పిల్లలు ఆబగా తింటారు.
అవును.
ఆ ఆబగా తిన్నటువంటి దాన్ని చూసి ఎదుటి వాళ్ళు ఏంది పిల్లలు ఇంత ఇంత తినేస్తున్నారని దిష్టి పెడతారు.
ఆత్రంగా. హ్మ్.
ఆ రోజు నుంచి ఇక పిల్లలు తిండి తినడం మానేస్తారమ్మా.
తినడం మానేస్తారు. అవునండి.
మానేసేసి బక్కగా అయిపోతుంటారు. అసలు తిండి అంటేనే లేదు, ఉండదు.
హ్మ్. హ్మ్.
అందుకనే అంతరములు కట్టించుకోవడం, దిష్టి తీయడం లాంటివి చేస్తుంటారు.
హ్మ్.
ఇది పిల్లల వరకు పిల్లల్లో జరిగే దిష్టి దోషాలు, తిండి తినకపోవడం, బక్కగా అయిపోతుంటారు ఆ రోజు నుంచి.
ఆ! ఆ! హ్మ్.
పెద్దల్లో ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే ముఖ్యంగా అందంగా రెడీ అయినా, లేదా స్త్రీలు అందంగా రెడీ అయితే సాధారణంగా స్త్రీలకి వెంబడే పడిపోతుందమ్మా.
హ్మ్.
ఇక మగవాళ్ళ విషయానికి వచ్చేసరికి వాళ్ళు ఉన్నతమైన, అంటే వయసు కన్నా మించి ఉన్నతమైన ప్రతిభ కనబరుస్తున్నా, లేదు వాళ్ళు గొప్పగా, పురుషులు గొప్పగా సంపాదిస్తున్నా, మగవాళ్ళలో కూడా అందగాళ్ళు ఉంటారుగా, అందరూ సామాన్యం కాదు కదా.
హ్మ్. <chuckles>
వాళ్ళని చూసినా మగవాళ్ళకి దిష్టి తగులుతుంది.
హ్మ్.
వాళ్ళకు కూడా పురుషులకి స్త్రీ భేదం లేకుండా అందరికీ తగులుతుంది. ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే ముఖ్యంగా కడుపులో దేవేసినట్టుంటుంది.
ఆ! ఆ!
అంటే అన్నం తిన్నా వామిటింగ్ రాదు, కానీ వామిటింగ్ వస్తున్నంతగా ఉంటుంది.
ఆహాహాహా!
ఇక నోట్లో నుంచి గ్యాస్ వస్తుంటుంది ఎక్కువగా, తేన్పుల్లాగా.
త్రేంపులా? ఆ!
అది ఒక లక్షణం, దిష్టి లక్షణం.
ఓకే.
వాంతి వస్తున్నట్టు ఉంటుంది, అదొక లక్షణం.
హ్మ్.
ఇక మూడవ లక్షణము తల తిరుగుతూ ఉంటుంటుంది. ఇక ఆక్సిజన్ మెదడుకు అందకపోవడం వల్ల ప్రాణం పోతుందేమోనంత భయం ఉంటుంది.
హ్మ్.
కాళ్ళు చేతులు చల్లబడిపోతాయి.
హ్మ్.
ఎంత అన్నం తిన్నా ఇంత అన్నం తినగానే కడుపు నిండిపోతుంది. ఒకప్పుడు బాగా అన్నం తింటారు. ఇక ఆ రోజు దారభ్యత ముఖ్యంగా అరికాళ్లలో మంటలు ఉంటాయి.
ఆహా!
ఈ దిష్టి తగిలినటువంటి స్త్రీ పురుషులకి అరికాళ్లలో మంటలు ఉంటుంటాయి.
దిష్టి. హ్మ్.
ఇక చికాకు చికాకుగా ఉంటుంది, తలనొప్పి విపరీతంగా ఉంటుంది. ఇవి లక్షణాలు, దిష్టి లక్షణాలు పురుషులకైనా స్త్రీలకైనా.
స్త్రీలకైనా.
కాబట్టి ఇటువంటి వాళ్ళు పరిహారాలు తప్పకుండా పాటించాలమ్మా.
హ్మ్.
పైగా ఇప్పుడు డిసెంబర్ ఒకటో తారీఖు రోజున వస్తుంది కదమ్మా ఆదివారము అమావాస్య.
అవునండి.
ఈ దిష్టికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోదగినటువంటి అద్భుతమైనటువంటి రోజు ఈ రోజు.
ఇప్పుడు మనిషికి దిష్టి తగిలితే ఈ రకమైన లక్షణాలు అన్నారు. మరి మనం చేసే అంటే ఉద్యోగంలో బాగా ఎదుగుదల ఉంది, దానివల్ల దిష్టి తగులుతుంది. వ్యాపారంలో బాగా వృద్ధి ఉంది, దానివల్ల దిష్టి తగులుతుంది. అటువంటి అప్పుడు మనకు ఎటువంటి లక్షణాలు కనిపిస్తుంటాయంటారు?
ఇప్పుడు ఉద్యోగం ఉందనుకోండి అమ్మా, మంచి ప్రమోషన్ స్థాయికి వస్తుంది. పక్క వాళ్ళందరూ కూడా అబ్బా వీళ్ళు చేస్తున్నటువంటి పనుల వల్ల అసలు మనకు రావాల్సిన గుర్తింపు మనకు రాగలేకపోతుందని ఏడుపు. ఎందుకంటే వాళ్ళు సక్రమంగా పనిచేయరు, తెలివితేటలు వాళ్ళు పెంచుకోరు. కానీ తెలివితేటలు పెరిగిన వాళ్ళు వాళ్ళు చేసేటువంటి పనుల వల్ల వాళ్ళకి గుర్తింపు యాజమాన్యం నుంచి వచ్చినా, లేదా ఇతరత్ర వాళ్ళు వీళ్ళు చాలా బాగా పనిచేస్తున్నారని పొగిడినా నన్ను పొగడలేకపోతున్నారనే తోటి ఉద్యోగస్తుల యొక్క నరదృష్టి అంటారు వీటిని. ఈ నరదృష్టి వాళ్ళకి కలిగినప్పుడు ఎలా ఉంటుందంటే, అప్పటి వరకు యాజమాన్యం కానీ ఇతరత్ర ఉద్యోగస్తులు కానీ మిగతా డిపార్ట్మెంట్లో వాళ్ళందరూ కూడా సహకరించిన వాళ్ళు మోహం చాటేస్తుంటారు. యాజమాన్యం కూడా విసుక్కుంటారు. మన మాటలో ఉన్నటువంటి మంచి భావాన్ని పక్ తోటి ఉద్యోగస్తులు కానీ యాజమాన్యం కానీ గ్రహించరు, నెగిటివే చూస్తారు.
ఆహా!
అది దిష్టి తగిలింది అనేటువంటి ఉద్యోగంలో దిష్టి తగిలింది అనడానికి ఉద్యోగస్తులకు అదొక సూచన. అంటే సహాయ సహకారాలు ఎదుటి వాళ్ళ నుంచి అందవు.
ఆహా!
ఇక వ్యాపారంకి వచ్చేసేసరికేనమ్మా గొప్పగా కౌంటర్ దగ్గర రోజుకి లక్ష రెండు లక్షలు సేల్ అవుతుంటుంది. బాగా దిష్టి తగిలింది, తోటి వ్యాపారస్తుల దిష్టి తగిలింది అనుకోండి, పదివేలకు పడిపోతుంది.
ఓ!
ఇక అసలు కౌంటర్ దగ్గర వచ్చే వాళ్ళే ఉండరు, తినేవాళ్ళు ఉండరు, తిన్నా చెడ్డ పేరు వచ్చేస్తుంటుంది, ఏం బాగోలేదని చెప్పి దిష్టి తగలడం వల్ల. ఇక ఆ రోజు నుంచి సేల్స్ ఆగిపోతాయి. ఇక ముఖ్యంగా వ్యాపారంలో అయితే కొన్న సరుకు సరిగ్గా ఉండకపోవడం కానీ, రెస్టారెంట్ ఫుడ్కి సంబంధించిన వాటిలైతే ఆ ఫుడ్ టేస్ట్ లేకపోవడం కానీ, ఇక ఇతరత్ర ఖర్చులు అధికంగా పెరగడం కానీ, అసాధారణంగా ఖర్చులు పెరిగిపోయి ఆదాయం మూడు రెండు మూడు లక్షలు కౌంటర్ చూపిస్తుంటుంది, కానీ దాని తగ్గట్టు కూడా ఖర్చులు పెరిగిపోతాయి, అనవసరమైన ఖర్చులు.
ఆహా!
అప్పటి వరకు ఎటువంటి ఖర్చులు లేకుండా నెలసరి ఖర్చులు మాత్రమే ఉన్నటువంటి వ్యాపారం ఇక టపీమని పడిపోయి ఎక్కువ ఖర్చులు పడిపోతుంటాయి, ఎక్కువ ఖర్చులు వస్తుంటుంటాయి. ఇది వ్యాపారానికి సంబంధించిన దిష్టి దోషం. ఇక ఇంటికి సంబంధించిన దిష్టి దోషం, ఇల్లు చక్కగా కట్టుకుంటారు, చక్కగా వైభవోపేతంగా ఉంటుందమ్మా. కానీ ఎవరి దృష్టి తగిలిందో ఆ ఇంట్లో గృహప్రవేశం చేసిన దారభ్యత భార్యాభర్తలకి పిల్లలకి మనశ్శాంతి ఉండదు.
ఇక నిత్యం కొట్లాడుకోవడం, వాదులాడుకోవడం ఉంటుంది. అరే మనం ఇల్లు మారకముందు చక్కగా ఉన్నామే, ఇల్లు మారిన తర్వాత ఏ ఇంటికి మారారో లేదా ఏ కొత్తింటికి మారారో, ఆ మారిన తర్వాత ఏంటి ఇంట్లో సమస్యలు వస్తున్నాయని చెప్పి ఇంట్లో కూడా
అంటే ఇల్లు మనం కరెక్ట్ గా ఉండాల్సిన విధంగా అన్ని చూపించుకొని మనం అంతా పకడ్బందీగా కట్టుకున్నా దిష్టి ఒక్కటి ఉంటే ఇలా ఉంటుంది.
అన్ని చేసుకున్నా అరే భలే కట్టాడురా వీడు, దిష్టి ఉంటే ఇలా ఉంటుంది, అబ్బా మనము కట్టలేకపోయాము, బాగా సంపాదిస్తున్నాడేమో, అంటే అప్పులు చేశాము, లోన్లు తెచ్చుకున్నాము అనేది ఎవరు చూడరు.
ఆహా. అవును అవును.
కానీ ఇవే గొప్పగా చేశాము అని చెప్పేసి అని ఏడుపు అనమాట, ఎదుటి వాళ్ళ ఏడుపు. అందుకే కదమ్మా పెద్దవాళ్ళు ఏమన్నా నరదృష్టి సోకితే నల్లరాయన పగులుతుందని.
అవునండి.
అది
అయితే ఇప్పుడు వ్యాపార సంస్థల్లో చాలా మంది పట్టిక అని చెప్పి కొన్ని కొన్ని రకాల ద్రవ్యాలు ముందుగానే దిష్టి తగలకుండా అని చెప్పి కడుతూ ఉంటారు. ఇలాంటివి కట్టడం వల్ల దిష్టి తగలకుండా ఆపగలుగుతాయంటారా?
ఆపగలుగుతాయమ్మా. మీరు గమనించుకోండి, పటిక ఇవన్నీ ఎక్కడ కొంటారమ్మా? పూజా స్టోర్లోనో ఎక్కడో షాప్లో కొంటారు.
అవును అవును.
కొన్నప్పుడు వాడు ఆ షాపు వాళ్ళు తెచ్చుకున్నప్పుడు ఎంత ఉంటుందో వెయిట్ కొంత తగ్గుతుందేమో, కానీ మనకు అమ్మిన తర్వాత మనం తీసుకొచ్చి వ్యాపార స్థలంలో పెడితే ఆ దిష్టి దోషం దానికి తగిలిపోయి పూర్తిగా కరిగిపోతుంది. మీరు కొన్నాళ్ళ ఇంత తర్వాత చూస్తే ఆ పటిక బెల్లం ఆ పటిక కరిగిపోతుంది.
కరుగుతుందా? ఆహా.
అదే దిష్టికి దిష్టి పోతుంది అనడానికి కారణం అదే, నెగిటివ్ ఫోర్స్, నెగిటివ్ ఎనర్జీ అని అంటారు. మరి షాప్లో కొన్నప్పుడు వాడు ఎప్పుడో తెచ్చుకుని ఉంటాడు షాపు అమ్మడానికి, కానీ వెయిట్లో కొంత కొంత వెయిటే తగ్గుతుంది.
అవును అవును అవును.
కానీ మనం స్పెషల్గా దిష్టి దోషం పోవడం కోసం వ్యాపార స్థలంలో కానీ ఇంట్లో కానీ పెట్టుకుంటే కొంతకాలానికి కరిగిపోతుంది. అది అది దిష్టి పోతుంది కాబట్టి కరిగిపోతుంది. అది
అంటే ఇప్పుడు అది ఉన్నంతకాలం మనకు తగిలే తగిలే అవకాశం ఉండదా?
చాలా మటుకు గృహంలో పాజిటివ్ ఎనర్జీని తీసుకొస్తుంది, నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది.
తీసుకొస్తుంది. అయితే ఇవన్నీ అంటే ఎవరికి తోచినట్టు వాళ్ళు చేసుకునే పరిహారాలు. ఇంట్లో గుమ్మడికాయలు కట్టడం కానీ, అలోవెరా ప్లాంట్లు పెట్టడం కానీ, వ్యాపార స్థలాల్లో ఈ పట్టిక పెట్టడం కానీ, ఇంకా కొన్ని రకాల ఫోటోలు ఇలాంటివి. నిజంగా అసలు మీరు చెప్పిన ఈ ఆదివారం ప్రత్యేకించి చేసుకోవాల్సిన పరిహారం ఏంటండి?
తప్పకుండానమ్మా. దీంట్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ల వరకు కూడా దిష్టి దోషములు అనేటువంటివి ఉంటాయి. మంచి ఉందో చెడు కూడా ఉంటుంది. దేవుడు ఉన్నాడని నమ్మితే దయ్యం కూడా ఉంటుంది. ఇంకా అందులో వేరే థాట్ లేదు.
సందేహం లేదు.
ప్రత్యేకంగా నేను అనుభవించి చెప్తున్నాను, దిష్టి దోషాలు ఉన్నాయి. అయితే దిష్టి దోషాలకు సంబంధించి పరిహారాలు చేసుకునేటప్పుడు వీక్షించేటువంటి idream ప్రేక్షకులకి, మన ప్రేక్షకులకి అతి సులువైన ఇంట్లో చేసుకోగలిగే అతి సులువైన మార్గాల ద్వారా చక్కటి రిలీఫ్ పొందవచ్చునమ్మా. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క డిసెంబర్ రెండో తారీఖు రోజున పోలి స్వర్గాన్ని పొందినటువంటి రోజున గోకర్ణ క్షేత్రంలో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్య అనారోగ్య సమస్యల నివారణకి మరియు వృషభ, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, మకర, కుంభమీన రాశిలో జన్మించిన వారికి శనిదోష పరిహారార్థమే సర్వదోష నివారణ పూజలు, హోమాలు పర్ హెడ్ పదిహేను వందల రూపాయలకు చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక గమనించుకుంటేనమ్మా, ముఖ్యంగా దిష్టితో పిల్లలకి దిష్టి తీసుకోదలిచినప్పుడు పది సంవత్సరాల లోపల పిల్లలకైనా చక్కగా ఇంటి గుమ్మం మీద ప్రధాన సింహద్వారం మీదనైనా కానీ కూర్చోబెట్టడం, లేదా ఇంట్లో తూర్పు వైపున కూర్చోబెట్టడం, పిల్లల్ని కూర్చోబెట్టి తూర్పు ఫేస్ ఉండేట్టు కూర్చోబెట్టి ఒక మట్టి కుండ తీసుకోవాలమ్మ.
హ్మ్. అంటే తూర్పుకు ఫేస్ ఉండేటట్టు హ్మ్. హ్మ్.
మట్టి కుండలో అన్నాన్ని నింపాలి,
ఓకే.
కొంత ఎంతవరకు ఆ మట్టి కుండ కంఠం వరకు.
ఆ!
తర్వాత అందులో కొంత పసుపు, కొంత కుంకుమ వేసి ఆ పసుపు మీద కుంకుమ మీద చక్కగా ఈ సంబంధించినటువంటి ఉప్పు కూడా, గళ్ళ ఉప్పు కూడా పెట్టాలమ్మా.
హ్మ్. అన్నం పైనుంచే ఇవన్నీ.
అన్నం పైన గళ్ళ ఉప్పు పెట్టి పసుపు ముద్ద, పసుపు కొంత, కుంకుమ కొంత పెట్టేసేస్తే ఆ పై వరకు వచ్చేస్తుంది.
హ్మ్. ఆ!
అప్పుడు ఆ యొక్క పసుపులో ఒక నాలుగైదు హారతి కర్పూరం బిళ్ళలు, పచ్చ కర్పూరం అయితే ఇంకా శ్రేష్టం,
హారతి కర్పూరం. ఓకే. కుంకుమలో.
కుంకుమ మీద కూడా పెట్టిన తర్వాత అప్పుడు క్లాక్ వైజ్ డైరెక్షన్లో ముందుగా ఇలా క్లాక్ వైజ్ డైరెక్షన్లో మూడు సార్లు తిప్పాలి.
హ్మ్.
తిప్పి మూడు సార్లు తిప్పిన తర్వాత మళ్ళీ శిరస్సు నుంచి పాదం వరకు ఇలా మూడు సార్లు దిగదుడుపు తీయాలి, ఇలా మూడు సార్లు.
హ్మ్.
తర్వాత మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్గా మళ్ళీ ఇలా యాంటీ క్లాక్ వైజ్గా మూడు సార్లు తిప్పి మళ్ళీ దిగదుడుపు తిప్పి అది ఒక విస్తరాకులో వేసి ఎవరూ తొక్కనటువంటి ప్లేస్లో కానీ లేదా మూడు కూడళ్ల మధ్యనైనా కానీ వేయాలి.
హ్మ్. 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 అలా పెడితే తొక్కే అవకాశాలుంటాయి కదండీ!
తొక్కే అవకాశం అంటే తొక్కిన వాళ్ళకు వస్తుంది. అందుకనే కదమ్మా ఈ దిష్టి ఎందుకు తగులుతుందనంటే, ఈ ఆదివారం శనివారం అమావాస్య రాత్రి అయింది కదా, ఈ శనివారం అమావాస్య రోజున చాలామంది తాంత్రికవేత్తలు చాలామంది కొన్ని పరిహారాలు చేసి నాలుగు కూడల మధ్యలో వేస్తారు.
మరి ఆ! ఎవరు? హ్మ్. అవును.
తెలిసి తెలియక తొక్కుతాం మనం.
తొక్కుతాం.
అందువల్ల ఆ దిష్టి మనకు ఆ విధంగా కూడా దిష్టి తగులుతుంది.
హ్మ్.
కాబట్టి మనం ఏం తొక్కొచ్చామో పిల్లలు ఏం తొక్కొచ్చారో తెలియదు. ఆ విధంగా పరిహారం చేసుకుంటే పరిహారం పోతుంది.
హ్మ్.
ఇక రెండవ సాధారణమైనటువంటి పరిహారము, ఇది ఎక్కడైనా ఎప్పుడైనా చేయొచ్చునమ్మా.
ఇప్పుడు ఇంట్లో అందరము దిష్టి తీసుకోవాలి అనంటే మీరు చెప్పినట్టుగా ఎవరికి వారికి అది సెపరేట్ అన్నం కుండ తీసుకోవాలా? అందరం కలిపి ఒకటే.
ఎవరికి సపరేట్గా తీసుకోవాలమ్మా, ఎవరికి సపరేట్గా తీసుకోవాలి.
హ్మ్.
లేదు అందరూ కుటుంబ సభ్యులందరూ కూర్చున్న తర్వాత ఎవరికి వారు సపరేట్ తీసుకున్న తర్వాత బూడిద గుమ్మడికాయ, మంచి గుమ్మడికాయ కాదు, బూడిద గుమ్మడికాయని కూడా ఆ విధంగా పచ్చ కర్పూరం వేసి కుటుంబ సభ్యులందరికీ కూడా, నలుగురికి దిష్టి తీస్తారు కదా, బూడిద గుమ్మడికాయని నలుగురికి తిప్పి మూడు సార్లు క్లాక్ వైజ్, మళ్ళీ పైనుంచి కింద దాకా అందరికీ, మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ మూడు సార్లు, మళ్ళీ పైనుంచి కింద దాకా తిప్పి బయటికి వెళ్ళి కొబ్బరి కొబ్బరికాయ కొట్టినట్టు కొట్టేయాలి.
హ్మ్. హ్మ్. పైనుంచి. గుమ్మడికాయ.
కొట్టేసేసి ఇంటి కుటుంబ సభ్యులందరూ ఇంట్లోకి డైరెక్ట్గా రాకుండా కాళ్ళు చేతులు కడుక్కొని శిరస్సును నీళ్లు చల్లుకొని లోపలికి వెళ్ళిపోవాలి.
హ్మ్. ఆహా!
ఇది ఈ విధంగా చేయాలి.
హ్మ్.
ఇక కొబ్బరికాయ దిష్టి కూడా ఉంటుందమ్మా. కొబ్బరికాయని కూడా అంటే మనకు ఆ కొబ్బరికాయ పట్టుకోవాలి, తోక ఉంటుంది కొబ్బరికాయ తోక, అది తోక మన వైపు ఉండాలి, తీసే వాళ్ళ వైపు ఉండాలి.
పీచు. హ్మ్. హ్మ్. ఓకే.
దాని మీద కూడా హారతి కర్పూరం కానీ కర్పూర పచ్చ కర్పూరం కానీ పెట్టి ఆ దిష్టి తీయాల్సిన వ్యక్తికి మూడు సార్లు ఇలా దిష్టి తీసి మళ్ళీ పైనుంచి కిందాక మూడు సార్లు, మళ్ళీ క్లాక్ యాంటీ క్లాక్ వైజ్ మూడు సార్లు, మళ్ళీ పైనుంచి కిందాక తీసి బయటికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చి తీసిన వాళ్ళు తీయించుకున్న వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కోవాలి.
కాళ్ళు గూడా. ఆ!
ఇది ఒక విధానం, ఇది ఇంట్లో వాళ్ళందరికీ చేయదగినటువంటిది.
హ్మ్.
రెండవ విధానం అందరికీ తెలిసిందే, కొంత గళ్ళ ఉప్పు, మిరియాలు, తర్వాత మిరపకాయలు, ఇవన్నీ పట్టుకొని ఆ disti తీయాల్సిన వ్యక్తికి మూడు సార్లు ఇలా ఈ విధంగా disti తీయడం, మళ్ళీ పైనుంచి కిందాక తీయడం, మళ్ళీ ఎడమ వైపు నుంచి తీసిన తర్వాత ఆ మూడు సార్లు ఇలా దిగదుడుపు తీసిన తర్వాత మూడు సార్లు థూ థూ అని ఇట్లా ఉమ్మేయించుకోవాలి.
హ్మ్. హ్మ్.
తర్వాత మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో మళ్ళీ మూడు సార్లు, మళ్ళీ దిగదుడుపు తీసిన తర్వాత మళ్ళీ మూడు సార్లు ఆ disti తీసిన వ్యక్తి కాదు తీయించుకున్న వ్యక్తి మూడు సార్లు వదిలేయాలి.
హ్మ్.
చేసేసి ఆ విధంగా పడేసేసేయాలి.
హ్మ్.
అన్నిటికంటే ఎప్పుడు disti తగిలిందని అనిపించిన వెంబడే చేసుకోగలిగిన పరిహారం ఏంటంటే, ఇక ప్రతి వ్యక్తికి చెప్పులు ఉంటాయి కదమ్మా, disti తీయించుకునే వ్యక్తి యొక్క చెప్పు అయితే చాలా బెటర్.
అవునండి. తీయించుకునే వ్యక్తిది.
తీయించుకునే వ్యక్తి, తీసే వ్యక్తి కాదు, తగిలింది అనుకుంటారు వాళ్ళ ఎడమ చే ఎడమ కాలి చెప్పు తీసుకొని ఎడమ వైపున పట్టుకొని ఇలా ఎదుటి వాళ్ళు disti తీయాలి.
అంటే ఎవరికైతే తగిలింది అనుకుంటున్నామో disti. హ్మ్.
ఎడమ నుంచి ఇలా మూడు సార్లు క్లాక్ వైజ్, మళ్ళీ పైనుంచి కిందాక తగలకూడదు, దిగదుడుపు తీసినప్పుడు ఇట్లా పైనుంచి కిందాకని చెప్పును ఒకసారి కింద కొట్టాలి. ఆ విధంగా మూడు సార్లు అని మూడు సార్లు చెప్పు కింద కొట్టాలి.
ఆహా!
మళ్ళీ ఎడమ వైపు నుంచి ఇలా తిప్పి మళ్ళీ పైనుంచి కింద సాకి ఇలా ఒకసారి, మళ్ళీ పైనుంచి ఇట్లా రెండోసారి చెప్పు ఇట్లా మూడోసారి, ఇలా గనక చేసినట్లయితే వెంబడే వెళ్ళిపోతుందమ్మా.
హ్మ్. హ్మ్.
నేను చేసుకున్న పరిహారం అది, నాకు తగిలినప్పుడు ఇమ్మీడియట్గా చేసుకున్న పరిహారం అది.
హ్మ్.
దానివల్ల చాలా రిలీఫ్ పొంది ఉన్నాను.
హ్మ్.
కుండ disti కూడా అని అంటారు, అది చాలా ఇబ్బందికరం.
అవును.
కుండ disti కూడా తీసినా చాలా, కుండలు కుండలో ఎర్రటి నీళ్లు పోసి మన మన ఏమంటారు ఎరుపు రంగు సంబంధించినటువంటిది కుంకుమ,
హ్మ్. సున్నమదా? సున్నమా వేస్ట్ చేసేదా? లేదంటే కుంకుమేసేదా?
సున్నము పసుపు వేసినా ఎరుపు రంగు వస్తుంది.
హ్మ్.
ఆ కుండలో నీళ్లు పోసేసి ఆ విధంగా disti తీసేసి బయటికి వెళ్ళి కుండ పగలగొట్టినా చాలు, దాన్ని కుండ disti అని అంటారు.
హ్మ్. ఆహా!
ఈ విధంగా చేస్తే చాలా చాలామంది చీపురు తిప్పుతారు, అది కూడా చేయొచ్చును.
ఓహ్! అవును. హ్మ్.
కానీ ఈ చెప్పినటువంటి పద్ధతులు కనుక తీసినటువంటి వ్యక్తులకి తొందరగా disti తగిలి తొలగిపోతుంది.
హ్మ్.
కానీ కొంత తీసిన వ్యక్తులకు కూడా వస్తుంది కాబట్టి వాళ్ళు వెంబడే శివాలయంలో అర్చన చేసుకుంటే చాలా మంచిదమ్మా. తీసుకున్న వ్యక్తి శివాలయానికి వెళ్ళిపోయి లేదా అమ్మవారి దేవాలయానికి వెళ్ళిపోయి అమ్మవారి దేవాలయాన్ని సందర్శించి అక్కడ దీపారాధన చేసి వస్తే తీసిన వ్యక్తికి కూడా దోషం తొలగిపోతుంది.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఒకవేళ రాత్రి సమయంలో ఇదంతా చేసుకున్నాం అనుకోండి, ఆలయాలు ఉండవు. అప్పుడు?
రాత్రి సమయంలో చే అటువంటి ఆలయాలు ఉన్నప్పుడు కనీసం అమ్ ఇంట్లోనైనా కానీ అమ్మవారి చిత్రపటం ముందర దీపారాధన చేస్తే మంచిది.
ఇప్పుడు మీరు చెప్పినవి అన్నీ ఎక్కువగా మనుషులకు తీసుకునేవి. మరి వ్యాపార స్థలానికి disti కూడా ఇలాగే తీసుకోవాలంటారా?
వ్యాపార స్థలములో disti అన్నప్పుడు ఖచ్చితంగా బూడిద గుమ్మడికాయ disti తీయాలి.
హ్మ్.
తీసిన తర్వాత అప్పుడు ఏం చేయాలనంటే ఆ disti తీసిన తర్వాత కాళికా అమ్మవారు కానీ దుర్గా దేవాలయానికి కానీ వెళ్ళి అక్కడ ఒక నూట యాభై గ్రాముల నల్ల మినుములు కొని పొట్లం కట్టి వస్త్రంలో కట్టి అక్కడ అమ్మవారి పాదాల దగ్గర ఉంచి అమ్మవారి యొక్క అష్టోత్తరంతో ఆ మినుములకి అర్చన చేయించాలి.
హ్మ్. ఆ! మినుములకి పూజ. ఆ!
ఆ మినుములు తీసుకుని వచ్చి వ్యాపార స్థలంలో కట్టేస్తారు కదంటే బంద్ చేస్తారు కదా, క్లోజ్ చేస్తారు కదా, ఆ టైంలో ఆ యొక్క అమ్మవారి దేవాలయంలో అర్చన చేసినటువంటి మినుములన్నీ కూడాను చల్లేసేసి తెల్లవారి వచ్చేసేసి తూడ్చేసేస్తే disti మొత్తం తొలగిపోతుంది.
ఆ! హ్మ్. అంటే షాప్ బయట చల్లాలా? లోపల?
షాప్ లోపల.
లోపల.
ఆ విధంగా అంతే.
క్లోజ్ చేసే ముందు చల్లి క్లోజ్ చేయాలి. హ్మ్.
ఇంట్లో కూడా దిష్టి ఉందనుకోండి, అప్పుడు ఇంట్లో గుగ్గిలం వేసుకోవాలి.
హ్మ్.
సాంబ్రాణిలో ధూపము, మిరపకాయల పొడి, మిరియాల పొడి, లవంగాల పొడి, యాలకుల పొడి, తర్వాత జాజికాయ జాపత్రి పొడి, పచ్చకర్పూరం, ఇవన్నీ ధూపం వేయాలమ్మా.
ధూపం. హ్మ్. హ్మ్. ఆహా!
తెల్ల ఆవాలు, ఇవన్నీ కూడా ధూపం వేసేస్తే ఉన్న దిష్టి, ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది.
హ్మ్. బాగా అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇందాక ఏదైతే లక్షణాలు చెప్పారో అలాంటి లక్షణాలు అనిపించినప్పుడు అమావాస్య ఇవన్నీ లేకపోయినా కూడా చేసుకోవాలి అంటే ఏ రోజున?
ఉన్నప్పుడు చేసుకోవచ్చు, అమ ఏ రోజునైనా చేసుకోవచ్చు ನಾವು.
ఏ రోజునైనా. హ్మ్.
కానీ ఇప్పుడు వచ్చే డిసెంబర్ ఒకటో తారీఖు రోజున వచ్చే అమావాస్య ఆదివారం కదా, చాలా విశేషము.
అవును. హ్మ్.
మామూలు రోజుల్లో అమావాస్య రోజున చేసుకోవచ్చు అమ్మా.
హ్మ్.
ఈ ఆదివారం అమావాస్య ఇంకా విశేషం అమ్మా.
ఓకే. అయితే ఇప్పుడు దిష్టి అనుకుంటాము, దృష్టి అనుకుంటాము. రెండిటి మధ్య వ్యత్యాసం ఏంటండి?
దిష్టి వేరు, దృష్టి వేరు.
హ్మ్.
దృష్టి అని అంటే దృష్టి వల్లనే దిష్టి కలుగుతుంది.
ఆహా! అంటే మనం చూసే చూపు.
ఆ దృష్టి పడ్డప్పుడే కదా దిష్టి తగిలేది.
హ్మ్.
దృష్టి వల్ల పుట్టేది దిష్టి.
దిష్టి. సంతోషమండి. నిజంగా చాలా మంది ఈ దిష్టి వల్ల ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు. వారందరికీ ఎంతో మంచి పరిహారాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.